పెహల్గాం ఉగ్రదాడి ఘటనలో భారత్కు అమెరికా ఎంత బలమైనటువంటి మద్దతు ఇస్తుందో తెలియజేసేటువంటి రెండు సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఆ రెండు సంఘటనల మీద మనం ఇప్పుడు పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడి ఘటనలో భారత్కు అమెరికా ఎంత బలమైనటువంటి మద్దతు ఇస్తుందో తెలియజేసేటువంటి రెండు ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఆ రెండు ఘటనలు ఏంటి, దాని మీద మీ విశ్లేషణ ఏంటి అంటే ఏం చెప్తారు మేడం?
అంటే నిన్న అమెరికా విదేశాంగ ప్రతినిధి టామీ బ్రూస్ ఆవిడతో మాట్లాడుతూ ఒక పాక్ జర్నలిస్ట్ ఆయన అడిగారు, మీరు ఎట్లా స్పందిస్తారు ఈ దాడి మీద, దీని ఉగ్రదాడి అంటారా ఏమంటారని.
జర్నలిస్ట్.
అంటే నేను ఇక్కడ కొత్తగా స్పందించాల్సింది ఏం లేదు, ఆల్రెడీ ఇతనెవరు ట్రంప్ గారు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు, అదేవిధంగా మంత్రి మార్కో రూబియో కూడా స్పందించారు. ఇది దారుణంగా, అంటే ఇది ఒక చాలా దారుణమైన సంఘటన, చాలా అంటే ఆవిడ బాధ వ్యక్తపరిచారు. కాశ్మీర్లో జరిగిన ఈ ఉగ్రవాద దాడిలో ఎవరైతే చనిపోయారో వారికి ఆవిడ నివాళులర్పిస్తూ, ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళు త్వరగా కోలుకోవాలి అని ఆవిడ తన సానుభూతిని తెలియజేశారు. ఒకటి. రెండోది, మీరు చెప్పినట్టుగా నిన్న ట్రంప్ ఆయన ఆల్రెడీ చాలా విచారం వ్యక్తపరుస్తూ కాశ్మీర్లో జరిగిన ఈ సంఘటనలో సేమ్ ఇలాగే ఇదే విధంగా ఆయన నేను చాలా దిగ్భ్రాంతి చెందాను అన్నట్టుగా మాట్లాడుతూ చాలా నన్ను కలిసివేసింది ఈ సంఘటన.
బాధాతత్పర హృదయంతో
బాధాతప్త హృదయంతో నేను ఈ పోస్ట్ పెడుతున్నాను, నా మనసుని కలిసివేసింది ఇది ఈ సంఘటన.
రిపీట్.
అంటే చనిపోయిన వాళ్ళకి తన నివాళులు అర్పిస్తూ ఆయన కూడా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో తొందరగా కోలుకోవాలి అంటూనే న్యూయార్క్ టైమ్స్ ఏదైతే వాళ్ళు మెన్షన్ చేశారో, న్యూయార్క్ టైమ్స్ పత్రిక ఈ వార్తని ఇవ్వడంలో వాళ్ళు చాలా అన్యాయంగా ఈ వార్తను ప్రచురించారు. అంటే వాళ్ళు ఈ ఉగ్రవాదుల్ని సాయుధులుగా చిత్రీకరించారు, అదేవిధంగా వాళ్ళని మిలిటెంట్స్ అన్నట్టుగా ఒక భావన వ్యక్తపరిచారు. అది చాలా తప్పు. వాళ్ళు రాసిన విధానం ఈ వార్త వార్తగా వాళ్ళు రాయలేదు అని న్యూయార్క్ టైమ్స్ని తప్పుపెట్టారు. ఇది చాలా పెద్ద విషయం. భారత్కి మా అండ ఉంటుంది, మోదీకి మా మద్దతు ఉంటుంది, న్యూఢిల్లీకి మా మద్దతు ఉంటుంది అని వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు. ఇది చాలా పెద్ద విషయం కదండి. ఒక న్యూయార్క్ టైమ్స్ రాసిన దాన్ని ఒక ట్రంప్ ఇట్లా ఎర్ర పెన్నుతోటి ఇట్లా రౌండ్ చుట్టి ఆయన దాన్ని మెన్షన్ చేసి, అది చాలా, అంటే నిజం కదా, వార్త వార్తలా ఉండాలి అనే దాన్ని ఇవాళ మనం మళ్ళీ మరోసారి ట్రంప్ ద్వారా మనకి అంటే బయటకు వచ్చింది. మనం కూడా అందరం చెప్పేది అదే కదా, వార్తని వార్తలా రాయండి, నిజాలను వెలికి తీయండి, అది వార్త అంటే. కానీ మన మసాలాలు జోడించి మన సొంత పైత్యాన్ని అందులో రంగరించి రాయడం తప్పు కదా. నిన్న మీరు చూసారంటే వాద్రా, రాబర్ట్ వాద్రా ఉన్నారు కదా, ప్రియాంక గాంధీ హస్బెండ్, ఆయన ఏమన్నాడు తెలుసా మీకు?
ఆయన ఒక పక్క వీళ్ళని సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తూ, అంటే కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తున్నట్టుగా ఖండిస్తూ ఆయన అంటాడు, ముస్లిమ్స్ ఆ భద్రతా భావానికి లోనవుతున్నట్టున్నారు, ఎందుకంటే వాళ్ళని మీరు వాళ్ళ వివరాలు అడుగుతూ ఉన్నారు, తర్వాత రోడ్ల మీద వాళ్ళ నమాజ్ చేసుకొని ఇవ్వట్లేదు, అందుకని ఈ రకంగా ఒకవేళ జరిగిందేమోట.
ఎందుకు వాళ్ళు నమాజ్ చేసుకోవడానికి ప్రార్థనా మందిరాలు ఏం లేవా?
ఆయన నిన్న మాట్లాడుతున్నాడు. అంటే వీళ్ళు ఏ రకంగా మాట్లాడతారు? నిన్న అఖిలపక్ష సమావేశంలో కాంగ్రెస్ ఏమందండి, భద్రతా వైఫల్యం కొద్దిగా కనిపిస్తోంది అంటూ మేము మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా మేము సపోర్ట్ చేస్తాం అంటే వాళ్ళ బుద్ధి వాళ్ళు చూపించుకుంటున్నారు. మీకు అది చెప్తున్నా, అసలు వైఖరి ఖచ్చితంగా అసలు.
అంటే ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తున్నారా?
అంటే ఇప్పుడు వాళ్ళు మింగలేరు కక్కలేరు. ఇంకొక వార్త కూడా వచ్చింది మనకి నిన్న, రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు ఇక్కడ ఏదో ఒకటి ఎందుకు జరుగుతున్నాయి, ఆ వార్త కూడా వచ్చింది. అంటే ఒక సందేహం అన్నమాట. ఆయన వెంటనే అక్కడ మానుకుని ఇక్కడికి వచ్చాడు. ఆయన అసలు ఎందుకు అన్నిసార్లు అమెరికా వెళ్తాడో, ఎందుకు ఆయన లండన్ వెళ్తాడో మనకు తెలియదు. అంటే ఒక ఉద్యోగం చేస్తున్నాడా, లేదు ఏదైనా ఒక రీసెర్చ్ చేస్తున్నాడా, అంటే ఇది చాలామంది వ్యక్తపరుస్తున్న సందేహాలు మనం మాట్లాడుతున్నాం. నిన్న ఉగ్రవాద దాడి విషయంలో రాబర్ట్ వాద్రా మాట్లాడిన మాటలు చాలా అసంబద్ధంగా ఉన్నాయండి. వాటిని ఖండించి తీరాలి ఎవరైనా సరే. అదేవిధంగా అమెరికా మనకి ఇస్తున్న స్నేహహస్తాన్ని మనం మెచ్చుకోవాలి. సరే, ట్రంప్ మనకి మిగతా విషయాల్లో ఎలా ఉన్నారు అంటే ట్యాక్సుల విషయంలో కావచ్చు, లేకపోతే మనకి సుంకాలు విధించడంలో కావచ్చు, లేదు అక్కడ ఉండే విద్యార్థుల విషయంలో కావచ్చు, వీసాల విషయంలో కావచ్చు, వాళ్ళు అమెరికా ఫస్ట్ అనుకుని వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ ఆయన కొంచెం చెప్పాలంటే భారత విషయంలో మాత్రం కొద్దిగా సానుకూల వైఖరితోనే ఫస్ట్ నుంచి ఉంటున్నారు ఆయన, compare to other countries like China and all. So మనం నిన్న మనకి అమెరికా ఇచ్చిన ఈ సపోర్ట్ అనేది మాత్రం చాలా పెద్ద విషయం అండి. ఎందుకంటే ఉగ్రవాద నిర్మూలనలో ఇప్పుడు భారత్ పీఓకే దగ్గర ఇప్పుడు వాళ్ళు పాకిస్తాన్ అంతా బీరాలు పోతూ బింకాలు చూపించుకుంటూ ఏదో మనం ఏదో తప్పు చేస్తున్నట్టు, భారత్ ఏదో అక్కడికి వెళ్ళి కుట్రలు పన్నుతున్నట్టు, అక్కడ వాళ్ళకి సాధారణ జీవితాన్ని ఏదో అతలాకుతలం చేయడానికి వీళ్ళు ప్లాన్ చేస్తున్నట్టు మాట్లాడుతుంది. సో వాళ్ళు పీఓకే దగ్గర హడావిడి చేస్తున్నారు, ఇంకేముంది యుద్ధం రెడీ, మీరు సింధు జలాలు ఎందుకు ఇవ్వరు మాకు, సింధు జలాలు మావే అంటూ వాళ్ళు అక్కర్లేని మాటలు మాట్లాడుతున్నారు. కానీ మొట్టమొదటిసారి ఇన్ని సంవత్సరాల్లో మేబీ 1960 నుంచి ఇప్పటి వరకు ఎన్ని గొడవలు జరిగినా ఏం జరిగినా మాత్రం నీళ్ళు ఇవ్వకుండా ఎప్పుడు భారత్ లేదు. కానీ మొట్టమొదటిసారి ఇవ్వకపోవటం అనేది ఇది అందరూ కూడా ఆహ్వానించాలండి ఈ విషయాన్ని.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మనం అంటే అతి మంచితనం కూడా పనికిరాదు ఇక్కడ
అంటే భారతదేశం శాంతికామిక దేశంగానే మిగిలిపోవాల్సిన అవసరం లేదు కదా.
లేదండి. ఇప్పుడు ఇప్పుడు
ఎదుటి వాళ్ళు మన మీద దాడులు చేస్తూ ఉంటే మనం శాంతి సందేశాన్నే పంపిస్తూ ఉంటే ఎదుటి వాళ్ళు ఇక ఎలా తీసుకుంటారు?
అది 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 శాంతి సందేశాన్ని మీరు పంపించారనుకోండి, ఆ పావురం కాస్త రక్తసిక్తమే వస్తుంది మనకి వెనక్కి, అంతే కదా. అందుకని శాంతి ఎల్లవేళలా పనికిరాదు. మనకి శక్తి ఉన్నప్పుడు మనం ఎవరిని చంపొద్దు, కానీ భయపెట్టాలి.
మనం ఎవరిని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయట్లేదు, ఏ దేశాన్ని మనం రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయట్లేదు, ఏ దేశం మీద మనం కాలు దువ్వేటువంటి ప్రయత్నం అసలు చేయట్లేదు.
ఎస్,
మన దేశాన్ని రక్షించుకునే క్రమంలో భాగంగానే మనం ప్రతిఘటించాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది.
రక్షించడం ఒకటే కాదండి, డెఫినెట్గా ప్రతీకార చర్యలు ఉండాలి. ఎందుకంటే వాళ్ళంత బతిమాలితే కూడా మీరు చంపాల్సినంత అమానుషత్వం ఏముంది, ఎందుకు వచ్చిందండి మీకు? అంటే మీరు దరిద్రం, అసలు ప్యాంట్లు విప్పటం ఏంటండి అసలు? ఇంతకంటే ఘోరాతి ఘోరం, నీచాతి నీచం మనం ఊహించుకోలేం కదా.
అంటే వారు ముస్లిమ్సా ముస్లిమేతరులా?
మళ్ళీ ఇంకొకటి అంటాడు, దీనికి మతరంగు పొలమద్దుట వాద్రా గారు చెప్తున్నారు, వాద్రా గారే కాదు కొంతమంది చెప్తున్నారు.
అంటే మతరంగు పులమకపోతే మరి దుస్తులు విప్పి వారికి సుంతి జరిగిందా లేదా అనేది ఎలా చూస్తారు?
మతరంగు పొలవకపోతే విప్పి ఎందుకు చూశాడు? ఎగ్జాక్ట్లీ అలా ఎందుకు చేశారు? మీకు మతరంగు పొలవద్దంటే మీకు అంత ప్రేమ ఉంటే మీరు అందరూ వెళ్ళి పాకిస్తాన్లో బతకండి. ఇప్పుడు వాడు బట్టలు విప్పకుండా ఉండుంటే, ప్యాంట్లు తీయకుండా ఉండుంటే మతరంగు ఎవడు పులవడు. కానీ ఎందుకు చూశాడు అంటే నేను చంపింది ముస్లింనా హిందువునా, he was rechecking అనమాట అక్కడ. అప్పుడు అది మతరంగు మనం పులవడం ఏంటి, వాడే మతరంగు పులువుకున్నాడు వాడు. వాడు మతం అంటే వాడు జిహాద్ లాగానే ఇది కూడా అంతే కదా. వాడు మతం కోసమే ఈ పని చేశాడు అంటే ఏంటి, కాశ్మీర్ మాది అని చూపించుకోదలుచుకున్నాడు. కాశ్మీర్ ఎప్పటికీ వాళ్ళది కాదండి. ఇప్పుడు పీఓకే కూడా మనం ఆక్రమించుకుని తీరాలి, అక్కడే కదా మొత్తం గొడవ అంతా ఉంది. ఈరోజు దాని మీద మోదీ గారు మాట్లాడారు కాబట్టి, అమిత్ షా మాట్లాడారు కాబట్టి వీళ్ళు ఈ దాడికి తెగబడ్డారు. ఇది పిరికి పందల చర్యలండి. నిజంగా వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే ఎదురుగుండా వచ్చి పోరాడాలి, వాళ్ళకి ఆ చేత కాదు, they cannot. అందుకని వాళ్ళు ఇలా చేస్తారు. కాబట్టి దీన్ని ఎవ్వడూ కూడా హర్షించడు. ఇప్పుడు దెబ్బకు దెబ్బ తీయాల్సిన సమయం వచ్చింది. అమెరికా కూడా అండగా ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం పాకిస్తాన్ అయితే చెల్లించుకోక తప్పదు.
Okay madam, thank you so much.